ఏంటి ఏంటమ్మా ఇవి?
అత్త వడియాలకు తా బియ్యము అత్త
ఉడియాలకి ఏం మరి ఇన్నా ముప్పై కేజీలు వడియాలు ఇప్పుడు ఏం చేయాలి?
ముప్పై కేజీలు తా. అత్త ఆడించుకొని రా పోండి తా, మనం వడియాలు పెడదాము.
అంటే ఇప్పుడు ఈ ముగ్గులో పోయి ఆడించుకోసమా?
అత్త దగ్గరే కదా, పోయి ఆడించుకోరండి.
ఎవరెవరు
నువ్వు యాసికత్త
రాత్రి తొమ్మిది అప్పుడు ఏడుంటాయి మా మిషన్లు నీకు?
ఉంటాయమ్మా, పది వరకు ఉంటారు.
అంటే ఇప్పుడు పోయి ఆడించుకొచ్చేళ్ళ ఇవి?
ఆడించుకొని రా పండిత.
అంటే ఇప్పుడు రాత్రి రాత్రి వడియాలు పెట్టేళ్ళ.
పెడదామత్త.
ఎవరన్నా ముప్పై కేజీలు వడియాలు పెడతారే మీ ఒకసారికే?
అత్త పెట్టేస్తామత్త.
ఏంటి గిన్ని వడియాలు?
అత్త సిరికి హరికి పంపిల్లు కదా
వాళ్ళ వాళ్ళందరికీ పంపించే గిన్ని వడియాలు పెట్టాలా?
అత్త.
ఎవరన్నా ఏడో సేరో రెండు సేర్లో రోజుకు సేరో రెండు సేర్లో పెడతారు. ఓయమ్మా ఇన్ని బియ్యం పెడతావా?
అత్త రోజు ఆడ పెడతావు అత్త? రో నైట్లో పెట్టేద్దాం అన్ని ముప్పై కేజీలు.
ఇది పగులెందుకు పెట్టకూడదు
పగులు చాలా ఎండత్త.
అంటే ఎండ అని చెప్పేసి రాత్రి రాత్రి ముప్పై కేజీలు వడియాలు పెడతావా?
అత్త పెట్టేద్దాం అత్త.
అంటే ఏందనుకున్నా వడియాలంటే ఇది గింజి గిన్నె ఆడ తెస్తావు, ఆ పెద్ద గిన్నెలు పెట్టి ఏం చేస్తావా?
అత్త మన ఇంట్లో పెద్ద గిన్నెలు ఉన్నాయి కదా
ఓయమ్మా ఆ గిన్నెలు గెంజి పెట్టి ఎవరేస్తారమ్మా వడియాలు అన్ని అన్ని స్పూన్లతో?
అత్త. నువ్వు నేను యాసిక
అమ్మా నా కాళ్ళ ఆపరేషన్ అయినాయమ్మా, మా చేత కాదు, మాకు కాళ్ళ ఆపరేషన్ అయినా మేము చేయలేమమ్మా.
అత్త చిన్నగా పెడదాంలే అత్త.
నాకు హెడేక్ వచ్చేస్తుంది,
అందుకే ప మా పగులు అయితే ఎండ అవుతుంది, తలనొప్పి వస్తుంది. ఇప్పుడు నైట్లో అయితే బాగా చల్లగా ఉంటుంది కాబట్టి పెట్టేద్దాం,
నిద్ర వస్తుంది నాకు.
కాదు ఎవరన్నా నాకు తెలియక అడుగుతాను, ఏమన్నా అంటే ఏమన్నా అంటావు, ముప్పై కేజీలు వడియాలు ఎవరన్నా రాత్రి రాత్రి రాత్రిపూట వడియాలు పెట్టేది చూసినావా?
మనం పెట్టుదాం అత్త.
ఏంది మనం పెడదాం అత్త?
యూట్యూబ్లో చూసినాను అత్త.
ఏంది యూట్యూబ్లో చూసినావు? ఏం రాత్రి పూటలు పెడతాను, మబ్బులో పెడతానా, లైట్లన్నీ ఆఫ్ చేసా.
అలా పెడతారు అత్త.
చూడు ముప్పై కేజీలు బియ్యం తెచ్చిపెట్టి ఇవన్నీ ఆడించకు రమ్మంటాను. ఆ మిషన్ వాళ్ళు ఎవరు నవ్వరా ఇన్ని బియ్యం ఆడిచ్చా?
అత్త నా వడియాలు కానీ చెప్పండి అత్త.
వడియాలు కనే చెప్తాము, నవ్వుతారు రాత్రిపూట్లు వడియాలు పెడతామంటే.
అత్త
వాళ్ళు రాత్రిపూట్లు వడియాలు పెడతామని నాకు వాళ్ళు రాత్రిపూట్లు వడియాలు పెడుతుందంటే గిన్నీస్ బుక్ ఎక్కిమ్మంటారు నిన్ను.
ఇంత
ఎక్కుతావా గిన్నీస్ బుక్?
వద్దులే అత్త.
గిన్నీస్ బుక్ అంటే ఏంది అది?
ఏందత్త
గిన్నీస్ బుక్
అంటే ఏందత్త?
నువ్వు మళ్ళీ దాన్ని లాగబి చెప్తామ్మ గిన్ని దానిపైన ఇంకో బుక్ పెట్టి అంటాది గిన్నెస్ బుక్ అని.
గిన్నీస్ బుక్ అంటే అది చెప్తాను చూడు, గిన్నె మీద బుక్ పెట్టేది దాని మీద ఎక్కేది.
అవునత్త. చూ ఇప్పుడు చే చేస్తాలే అత్త, చూస్తాను.
గిన్నీస్ బుక్కా? ఓహో, ఇప్పుడు వడియాలు పెట్టు, ఆ గిన్నె మీద ఎక్కి ఆ గిన్నీస్ బుక్ రికార్డ్ అని చెప్పు.
అత్త.
లేకపోతే ఒక చూడు స్వామి, ఇవన్నీ వడియాలు పెట్టమని చెప్తాండవే, నీకేమన్నా మైండ్ ఉందా ఏమన్నా లేదా అని. కాదు ఇవి ఏ ఇవి ఫస్ట్ ఫస్ట్ నిన్ను తమ్మల సంచులు నా దగ్గర పెట్టిన దానికి
అమ్మ పెట్టమనింది, అమ్మే నాతో బలవంతంగా పెట్టిపించింది ముందర. నేనేం చేయమంటావు?
మళ్ళీ ఆడించుకురాబో పోయ్యా ఓ పెట్టి ఇద్దరు పోయి రేయి ఇంత రేయి అంత గంజి చేసుకొని. అవును గంజి గింజ నేను నాతో నన్ను చేపించేది నువ్వు అంటే ముప్పై కేజీలు రూపాయి ముప్పై కేజీలు పిండి నేను గింజి చేయాల అంటే ఎంత మేల్కొని గింజి చేస్తాను ఇప్పుడు పెడతాం అనుకోండి పాసిపోయి పారేయాలి దాన్ని.
అత్త నువ్వే అత్త. అత్త అత్త లేదు లత, తెల్లవారుజామున పెడదాము
నువ్వు అంటే తెల్లార్లు తిప్పుతూనే ఉండాలి ఆ గింజని.
అమ్మయ్యా తెల్ల నేను గింజి తిప్పుతా అంటారు, పెట్టే వాళ్ళు ఎవరున్నారు? ఎవరు మనుషులు మాట్లాడకూడదావా?
అత్త. వస్తారు అత్త, వాళ్ళు పక్కన వాళ్ళంతా వస్తారు లత.
రాదు నిద్రపోకోకుండా పాపం వాళ్ళు వచ్చి నీకు పెడతామన్నారేమే.
ముప్పై కేజీ అమ్మా, ముప్పై కేజీల పిండిని మన మిద్ది పైన ఎట్లేస్తామమ్మా?
అత్త పెడదాం అత్త, నువ్వు నేను పెడదాం అత్త, ముగ్గురము.
సరిపోనే సరిపోవు.
మన మిద్ది పైన, పక్కన వాళ్ళ మిద్ది పైన, అటు సైడ్ మిద్ది పైన పెడదాం అత్త.
ఆ రోడ్డు మీద పెద్ద బంగళా ఉంది, ఆ బంగళా మీదకి పోదామా చీరలు ఎత్తుకొని?
అత్త వద్దత్త అంత దూరము, పక్కన వాళ్ళ మిద్ది మీదే పెడదాం
లేదు మే లేదు మేము బకెట్లో గింజి ఎత్తుకొని పోయి పెడతామాడ.
అత్త.
పెట్టేస్తామా?
వద్దులే అత్త అంత దూరము.
అంత దూరం వద్దా?
పక్కింటి వాళ్ళ మిద్ది పైన పెడితే అవన్నీ మనకి రా, వాళ్ళకే పోతాయి.
లేదు తీసుకోరు
పోతావు చీర గరుచుకుంటారులే కానీ అయినా రాత్రి అంటే రాత్రి నువ్వు ఆయమ్మంటే కూడా నువ్వు కూడా పెడదాం అనుకోవడం రాత్రి పూట్ల
రాత్రి పూటలు నేను ఎప్పుడు పెడతానన్నా
మనం మాట్లాడావు కదా ఇప్పుడు.
అంటే ఒకవేళ పెట్టేటట్టుంటే.
నరే ఒకవేళ అదని చెప్తాంది ఏమో పెట్టాక రెడీగా ఉంది, గింజి చేసి ఇచ్చాక నేను రెడీగా లేనమ్మా అక్క.
అత్త, మెల్లిగా ఎట్లా అట్లా చేసేత్త.
మెల్లిగా చేస్తావు, బాగానే ఉండవు. ముప్పై కేజీలు పిండి వడియాలు పెడుతుందంట. ఎవడో సేరో అర్ధ సేరో ఎవరైనా వడియాలు రోజు పెట్టుకొని రోజు రెండు చక్రాలు ఒత్తుకొని రోజు పెట్టుకుంటే డబ్బాలేకేసుకొని దాన్ని ఎండబెట్టుకుంటారు. ముప్పై కేజీలు పిండి ఉండే వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళ ఇండ్ల మీద అంతా వేస్తుందంట. ఎవరైనా చూస్తే దా ఎవరైనా చూస్తే నన్ను నిన్ను తిక్కకోవాలి చిక్కిందని అందుకే అందరూ అంటారు నన్ను. ఇంకా వద్దు, రేపటి నుంచి పొద్దున్నే తెల్లారని ఆరు గంటలకి గంజి చేసి రోజు సేరు సేరున్నర అట్లా పెట్టుకుందాంలే.
సరే లత.
సరేలే తానంత అంత ఇదిగా అంటావు ఏమ్మా నీకు ఐసాలు అయిపోయారు అప్పుడే వచ్చి మంది పడుకుంటాడు. ఆ పిండి అడుచుకురాబో.
నిద్ర వస్తుంది.
దేవియా డైలీ పొద్దున్నే ఆరు గంటలకు లేసేస్తే నేను ఐదు గంటలు లేసి నీకు గంజి చేసిస్తా.
అత్త.
ఇన్ని కాదమ్మా పెట్టాల్సింది, రోజు ఒక సేరున్నర వేసుకొని గంజి చేసి వడియాలు పెట్టాలా. ఇట్లా నైట్ నైట్ పెట్టకూడదు. ఫస్ట్ పో తెలీదు.
షేర్ అంటే ఏంది నానమ్మ?
సేరు అంటే కేజీ, ఒక కేజీ బియ్యం ఒక కేజీ సేరుకి కేజీ, అట్లా రెండు సేర్లు సేరు రెండు సేర్లు వేసుకోవాలా, డైలీ పెట్టుకోవాలా.
కే కేజీ షేర్కి కేజీ అంటే
ఇంకా నేను నీకు మీ అమ్మకి పద పదే పదే చెప్పేది యాడ చెప్పు పో, నాకు తలకాయ వస్తుంది. నీకు చూడు స్వామి ఫస్ట్ ఏ లే లే భీమా భీమా పక్కన లోపల పెట్టరా, ఏ లే ఇవన్నీ పెట్టేసిరాపా మా తప్పు.
నాకు నిద్ర వస్తుంది పోనమ్మ.